పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా కార్తీక పౌర్ణమి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. నగరంలోని శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగాయి. తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయానికి చేరుకొని విశేష పూజలు జరిపారు. కార్తీక దీపాలు వెలిగించి దైవ దర్శనం గావించారు. కార్తీక దీప కాంతులతో ఆలయాలు శోభిల్లాయి. పవిత్ర కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
అభిషేకానికి పది నిమిషాలు టైం పడుతుంది.
రుద్రరూపేభ్యః
జరగండమ్మా, చక్కగా నమస్కారం చేసుకుని జరుగుతూ ఉండాలి.
చూడండి చూడండి అమ్మ చూడండి.
ఎంత
స్వామియే స్వామి శరణం. ఏంది విడయ్యా దేహ బలందా శక్తి మారే జై కరుణించమ్మా కరుణించమ్మా తెలిసి తెలియని స్వామి.
పుల్లగా అయిపోతుంది చేదుగా. అంచేత గమనించుకుని వేరే పాత్ర మీరే వేరే దాంట్లో మార్చుకోండి. శాంతి సహ భవతు సహ భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు ఏవం ప్రత్యక్షం బ్రహ్మాదీర్థం ఏవం ప్రత్యక్షం బ్రహ్మవదిష్టామి. ఆ కొబ్బరి నీళ్ళు రూపం వేయండి. ఆ తమలపాకు పైన రూపం పెట్టుకోండి.
కార్తీక మాసం యందు ఇవాళ చాలా విశేషమైన పౌర్ణమి తిథి యందు మన యొక్క దేవాలయం అనగా శ్యామలనగర్ సంతోషిమాత దేవాలయంలో గల లక్ష్మీ గణపతి ఇష్టకామేశ్వర ఉమామహేశ్వర స్వామి దేవాలయములలో ప్రాతకాలమందు మహాన్యాసపూర్వక ఏకారుద్రాభిషేకములు, విశేష ఫలరసములతో అభిషేకములు, అట్లానే స్వామివారికి బిలదళములతో అర్చనలు, అట్లానే సాయంత్రం కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణము విశేషంగా జరుగుతున్నవి. అట్లనే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి చక్కగా స్వామివారిని దర్శించుకొని పంచామృత అభిషేకములు చేయించుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున దీపాలు పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని తమ యొక్క కోరికలు నెరవేర్చమని చెప్పి స్వామివారిని ఎంతో భక్తిగా మరి కోరుకుంటూ ఉన్నారు. కానీ స్వామివారు కూడా భక్కు మరి భక్తుల కోరికలు తీరుస్తూ స్వామివారి చక్కటి అనుగ్రహంతో ఈ యొక్క ప్రపంచంలో అందరూ అందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని చెప్పి సర్వేజనా సుఖినో భవంతు లోకా సుఖినో భవంతు సందర్భంగా అందరినీ కూడా స్వామి చల్లగా ఆకాంక్షిస్తూ ఈ యొక్క దేవాలయాన్ని వడ్లమాని వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారి నిర్వహణలో చక్కటి ఆధ్వర్యంలో ఆ విధంగా విశేషంగా అందరూ కూడా భక్తులు సహకారములతోటి దేవాలయం ముందుకు వెళుచు ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని చక్క.